నమస్కారము. ఈరోజు మనం ఆరోగ్య చిట్కాలలో కొన్ని సమ్మర్ ఫ్రూట్స్ గురించి తెలుసుకున్నాము. నగరంలో సూర్యుడు తన ప్రతాపం చూపిస్తున్నాడు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ భయపడేలా రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెంచుతూ ఉన్నాడు. ఈ సీజన్లో పండ్లు ఎక్కువగా తీసుకుంటే కాస్త ఉపశమనం పొందవచ్చునని అంటున్నారు నిపుణులు. ఏ పండు దేనికి మంచిదో ఈ రోజు వీడియోలో మనం తెలుసుకుందాము. దాహం తీర్చే తర్బూజా. వేసవి మొదలైందంటే అందరికీ గుర్తొచ్చే ఫలాలు పుచ్చకాయ, తర్బూజా. సామాన్యుల నుంచి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాయి. ఈ ఫలాలలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. పుచ్చకాయలో ఎర్రగా ఉండే లైకోపిన్ అనే గుజ్జు వేసవిలో చర్మంలోని సహజ కణజాలం దెబ్బతినకుండా రక్షిస్తుంది. పుల్ల పుల్లని ద్రాక్ష వేసవిలో అందరికీ అందుబాటులో ఉంటుంది. ద్రాక్ష తింటే దాహం నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆకలిని అదుపులో ఉంచుతుంది. రక్తం శుద్ధి చేయటంలో ఎంతో చక్కగా పనిచేస్తుంది. ద్రాక్ష జ్యూస్ చిన్నపిల్లలు సైతం ఎంతో ఇష్టంగా ఇష్టపడతారు. పైనాపిల్. పైనాపిల్లో నీటి శాతంతో పాటు పీచు పదార్థం ఎక్కువగా ఉండటంతో జీర్ణ ప్రక్రియ సాఫీగా సాగుతుంది. ఇందులో బ్రొమైలైన్ అనే ఎంజైమ్ ఉండటంతో జీర్ణశక్తిని వృద్ధి చేస్తుంది. వీటిలోని విటమిన్ల కలయిక శరీర ఉష్ణోగ్రతలు పెరగకుండా చేస్తాయి. ఇది ఎంతో రుచిగా ఉంటుంది. జ్యూస్ లాగా కూడా చేసుకొని మనం తాగవచ్చు. తాపానికి నిమ్మరసం. నిమ్మకాయల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. నిమ్మరసం శరీరంలోని వేడిని తగ్గిస్తుంది. దీన్ని ఉప్పు చక్కెరతో తీసుకోవడం ద్వారా దాహార్తి తీర్చడంతో పాటు శక్తి లభిస్తుంది. రారాజు మామిడి. ప్రకృతి అందించిన ఫలాలలో రారాజు మామిడి. వేసవి ప్రారంభం కాగానే నగరంలో మామిడికాయలు విరివిగా లభిస్తాయి. భోజనం చేసిన తర్వాత ప్రతి ఒక్కరూ మామిడి ఫలాలు భుజిస్తారు. మామిడికాయల్లో ఐరన్, ప్రోటీన్స్, ఏ, సి విటమిన్లు ఎక్కువగా ఉంటాయి. క్యాన్సర్ నివారించే బీటా కెరోటిన్ కూడా మామిడిలో మెండుగా ఉంటుంది. పోషకాల కమల. కమలా పండులో పొటాషియంతో పాటు పోషకాలు మెండుగా ఉంటాయి. ఎనభై శాతం నీరు ఉంటుంది. ఐస్ కలపకుండా తాగితే కమల రసం ఆరోగ్యానికి ఎంతో మంచిది. సంజీవని కొబ్బరి బోండం. ప్రకృతి వరప్రసాదిని కొబ్బరి బోండం. కొబ్బరి నీళ్ళల్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. జ్వరం, డయేరియా వంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది.
సమ్మర్ బ్రాండ్ చెరుకు రసం. వేసవి తాపం దాహం నుంచి విముక్తి పొందేందుకు చెరుకు రసం తాగితే మంచిది. చెరుకులో చక్కెర శాతం ఎక్కువగా ఉంటుంది. శరీరానికి కావలసిన లవణాలు పుష్కలంగా ఉంటాయి. రోజు విడిచి రోజు చెరుకు రసం తాగడం మంచిదని వైద్యులు చెబుతూ ఉన్నారు. ఐస్ లేకుండా తాగితే ఇంకా మంచిది. ఇదండి ఈ రోజు వీడియోలో మనం వేసవి కాలానికి సంబంధించినటువంటి కొన్ని రకాల పండ్ల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు.